Hello అండి అందరికీ. ఈరోజు రెసిపీ వచ్చేసి పచ్చడ, చింత చిగురు పచ్చడి చేస్తున్నాను. మొన్న సండే రోజు తెచ్చాము మేము. ఈ పప్పులో వేద్దాం అనుకున్నా కానీ ఎప్పుడు పప్పు అవుతుందని పచ్చడి చేస్తున్నా. సో కావాల్సిన చింత చిగురు, పల్లీలు, పచ్చిమిర్చి, ఆనియన్, చింతపండు, వెల్లుల్లిపాయ. ఇది ప్రాసెస్ వచ్చేసి ఫస్ట్ వచ్చేసి పల్లీలు వేయించుకుందాం. సో ఇదండి, ఇప్పుడు పల్లీలు అయిపోయాయి కదా, కొంచెం ఆయిల్ వేస్తున్నాను. కొంచెం ఆయిల్ వేసి ఇందులోనే పచ్చిమిర్చి, ఇందులోనే పచ్చిమిర్చి అండి, ఇందులోనే కొంచెం ధనియాలు వేసుకుందాం. ఇందులోనే కొంచెం ధనియాలు. సో ఇదండి వేగిపోయాయి కదా, ఇప్పుడు ఒక గిన్నెలో వేసుకుందాం. సో ఇదండి, అదే ఆయిల్లో చింత చింత చిగురు వేసుకుంటున్నాను. కడుక్కోవాలండి, ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు తెంపుతారో కాళ్ళ కింద మార్కెట్లో అవన్నీ గలీజ్గా ఉంటాయి. కడుక్కోవాలి కంపల్సరీ. కడుక్కుంటే ఆమె అవతారం ఇలా అయిపోద్ది అనమాట. కడగకపోతే గ్రీన్గా ఉంటుంది, కడిగితే ఇలా ఉంటుంది. అంటే బాగా చిగురు, ఇది ఆకు కాదు, చిన్నది చిగురు. సో ఇదండి, ఇందులోనే కొంచెం చింతపండు, కొంచెం పసుపు. ఏంటంటే చింత చిగురు కదా, నల్లగా రాకుండా కొంచెం పసుపు వేస్తే బాగుంటుంది. కొంచెం ఈ వాటర్ నీరంతా తగ్గేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇదండి నీరు పోవాలి. సో ఇదండి మొత్తం వేగిపోయింది, మగ్గిపోయింది. ఇప్పుడు ఇది స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లగా అయిన తర్వాత మిక్సీ పడదాం. దాంట్లోకి ఆనియన్, వెల్లుల్లిపాయ. సో ఇదండి మిక్సీ పట్టుకుందాం. వెనక్కి వే పచ్చి ఎల్లుల్లిపాయ, కొంచెం జీలకర్ర, సో సాల్ట్. ఇప్పుడు మిక్సీకి పట్టుకుందాం. ఆన్ చేయి, ప్లగ్ ఆన్ చేయి.
సో ఇదండి, ఇంకొంచెం పట్టుకుందాం, ఇంకొంచెం పైకి పెట్టుకోనా ఫోన్ ఫోన్ సో ఇదండి, ఇందులో కొంచెం చింత చిగురు చి కొంచెమే మొత్తం. సో ఇదండి, ఒక్క చుక్క నీళ్ళు వేద్దాం. సో ఇది అయిపోయింది కదండి. ఇందులోనే ఉల్లిపాయ వేస్తున్నాను నేను, పచ్చి ఉల్లిపాయ. సో ఇదండి, ఇందులోనే తాలింపు పెట్టుకుందాం. ఆల్రెడీ ఇది వేయించింది కదా, ఇందులోనే తాలింపు పెడుతున్నాను నేను. ఇదండి, ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఎల్లుల్లిపాయ
దేనికి ఆయిల్? ఆయిల్ దేనికి?
తాలింపుకి ఎల్లుల్లిపాయ, జీలకర్ర ఆవాలు, కొంచెం శనగపప్పు, రెండు ఎండుమిరపకాయలు, కొంచెం ఇంగువండి, కొంచెం పసుపు అండ్ కరివేపాకు. సో ఇదండి, ఇప్పుడు ఇందులో పచ్చడి అందులో వేసేద్దాం. సో ఇదండి, ఇందులో పచ్చి ఉల్లిగడ్డ వేసాం కదా, బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. చింత చిగురు పచ్చడి అయితే అయిపోయిందండి. వేడి వేడి అన్నంలోకి బాగుంటుంది ఇది, ఓన్లీ రైసే. సో చింత చిగురు పచ్చడి అయితే అయిపోయింది. సో ఈరోజు పచ్చడి అయితే ఇదేనండి. Thank you.